రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల రష్యా మీద విధించినటువంటి ఆంక్షల వలన మనకు చాలా తక్కువకైతే చమురు అమ్మడం జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు అందుకే మనము రష్యా దగ్గర విపరీతంగా చమురు అయితే కొంటున్నాం, అందులో ఎటువంటి సందేహం లేదు. మన దేశ ప్రయోజనాలకి అలాగే మన దేశ లాభాలకు కూడా కొంటున్నాం. ఇప్పుడు అమెరికా కూడా తన వద్ద కొనమంటుంది, మా దగ్గర కూడా కొనండి మరి మేము కూడా మీకు అమ్ముతామని చెప్తుంది. కానీ మేము కొంటాం, కానీ మీరు రాయితీలకు ఇవ్వరు కదా. ఈరోజు మన వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ గారు అదే చెప్పారు, మేము అమెరికా దగ్గర కొంటాం, మాకు ఏ దేశమైనా సమానమే, మా దేశ ప్రయోజనాల కోసం అమెరికా దగ్గరైనా కొంటాం, రష్యా దగ్గరైనా కొంటాం, సౌదీ దగ్గరైనా కొంటాం, కానీ మాకు ఎక్కడ తక్కువకి వస్తే అక్కడ కొంటాం, కానీ ఎక్కడ పడితే అక్కడ ఎలా కొంటాం. మేము ఇంతకుముందు అమెరికా దగ్గర 22 నుంచి 23 బిలియన్ డాలర్లు చమురు కొన్నాం, అలాగే మరో 13 బిలియన్ డాలర్లు పెంచడానికి కూడా సిద్ధమయ్యాం. కానీ ఇప్పుడు రష్యా దగ్గర కొంటున్నది దేశ ప్రయోజనాల కోసం, అక్కడ రాయితీలు దొరుకుతున్నాయి. రాయితీలతో కాకుండా ఎక్కువ పెట్టి అమెరికా దగ్గర కొనాలంటే మా వల్ల కాదు అని రాజేష్ అగర్వాల్ గారు అయితే చెప్పేశారు. అయితే మేము ఆలోచిస్తున్నాం, అమెరికా దగ్గర చమురు కొనాలా వద్దనే విషయం మీద అయితే ఆలోచిస్తున్నాం. రాయితీలతో కానీ లేదంటే మాకు సరసమైన ధరకు లభిస్తే మేమైతే కొంటామని చెప్తున్నారు. అయితే మన ప్రైవేట్ కంపెనీలు ఇప్పటికే అక్కడ 2,50,000 బ్యారెళ్ళు అయితే ప్రతిరోజు కొనడం జరుగుతోంది. అంటే వాణిజ్యపరంగా పూర్తిగా ఆపకుండా ఎంతో కొంత అయితే కొంటున్నాయి మన ప్రైవేట్ సంస్థలు. ప్రభుత్వ సంస్థ మాత్రం ఎక్కడా కూడా కొనడం లేదు. రష్యా దగ్గర ఎప్పుడైతే మనం రాయితీలకి దొరకడం మొదలైందో అప్పటి నుంచి రష్యా దగ్గరే ఇంకా ఎక్కువగా కొనేసి బయటకు కూడా అమ్ముతున్నాం మనం.